బ్రదర్, అఖండ టూకి సంబంధించిన జూక్ బాక్స్ అయితే రిలీజ్ అయితే అయింది. అలాగే అఖండ టూ సంబంధించి మన తెలుగు భాష కాకుండా మిగతా ఇతర భాషలు హిందీ, మలయాళం, తమిళ్ ఈ లాంగ్వేజెస్లో ఎటువంటి స్పందన ఉంది, ఏంటి అఖండ టూ యొక్క పరిస్థితి ఆ లాంగ్వేజెస్లో ఆ సైడ్లో అని చెప్పేసి మనం అయితే మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. సో కామెంట్ సెక్షన్లో జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. అండ్ నేను కూడా వీడియోని జై balayya అని చెప్పేసి స్టార్ట్ అయితే చేసేస్తాను. సో అఖండ టూ వచ్చేసి మనకి పాన్ ఇండియాగా రిలీజ్ అవుతున్న movie. So first movie N B K కెరీర్లో, అలాగే సర్టిఫైడ్ పాన్ ఇండియన్ మూవీ అని చెప్పేసి సర్టిఫై చేశారు balayya బాబు వచ్చేసి. సో ఈ మూవీ వచ్చేసి మనకి హిందీ, తమిళ్, కన్నడ, తెలుగు, మలయాళం ప్రతి ఒక్క లాంగ్వేజ్లో రిలీజ్ అయితే అవుతుందన్నమాట. సో మరి హిందీకి సంబంధించి కానీ చూసినట్లయితే ముంబైకి వెళ్ళి ముంబైకి సంబంధించి వాళ్ళకి స్పెషల్ టీజర్ అయితే వేశారు. అలాగే మనకు అక్కడ నుండే ప్రమోషన్ స్టార్ట్ అయితే చేశారు. అలాగే కర్ణాటక కానీ చూసినట్లయితే కర్ణాటక నుండే మనకైతే ట్రైలర్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. సో అక్కడ నుండి సెకండ్ ప్రమోషన్స్ అయితే మనకైతే స్టార్ట్ అయితే చేశారు. సో ఇక మనకి జాజికాయ సాంగ్ అయితే మన వైజాగ్లో రిలీజ్ చేశారు. త్రీ డీది కూడా మన హైదరాబాద్లో రిలీజ్ చేశారు. ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా భారీ స్థాయిలో అయితే చేశారు. దాంట్లో మన thaman అన్న మ్యూజిక్ కంపోజర్ అయితే మ్యూజిక్ మొత్తం అయితే పర్ఫామ్ చేశాడు అన్నమాట లైవ్లోను. సో ఇది కానీ ఇలా చూసినట్లయితే సో ప్రమోషన్స్తో మనం వెళ్ళని ప్లేసెస్ ఏమైనా ఉన్నాయి అంటే అది తమిళనాడు కావచ్చు, అలాగే మలయాళం, సో ఈ కేరళ కావచ్చు అనమాట. ఈ రెండు స్టేట్స్కి మనం అయితే వెళ్ళలేదన్నమాట. సో మరి ఈ రెండు స్టేట్స్కి వెళ్ళకపోవడానికి కారణాలు ఏంటో లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుంది అనమాట. తెలుగుతో పాటు మనం కానీ చూసినట్లయితే balayya బాబుకి కన్నడలో అభిమానులు ఎక్కువ. సో రాయలసీమ బెల్ట్ నుంచి కానీ చూసుకున్నట్లయితే ఇంకా సీడెడ్ నుండి కర్ణాటక వరకు పెద్ద మెట్రో సిటీస్ నుండి మళ్ళీ నార్మల్ సిటీస్ వరకు లోకల్ జనాల వరకు తెలిసిన ఫ్యామిలీ ఏదైనా ఉంది కర్ణాటకలో అంటే అదర్ then కన్నడియస్, సో మన నందమూరి ఫ్యామిలీ అనమాట. balayya బాబు అక్కడ అందరికీ అందరికీ పరిచయం అనమాట. ఓజీ సినిమా అప్పుడు మన బ్యానర్లు కావచ్చు అన్నీ కావచ్చు తెలుగులో వేస్తే తగలబెట్టిర్రు అనమాట. కానీ అఖండ టూ విషయంలో అలా జరగదు. అఖండ టూ ఏదైతే మనకి ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో శివన్నతో పాటు balayya బాబు ఉండి balayya తెలుగులోనే మాట్లాడాడు. అలాగే తెలుగు లెస్స అని చెప్పి డైలాగ్ కూడా అయితే చెప్పాడు అనమాట. సో కానీ అక్కడ ఎటువంటి యాంటీయిజం కావచ్చు, ఎటువంటి ఇది కావచ్చు, సినిమాని బైకాట్ చేయడం కావచ్చు, ఇటువంటివి ఉండవు అన్నమాట. ఎందుకు ఉండవు అంటే మనకి కృష్ణదేవరాయలు సో కర్ణాటిగా ఆయన ఆయన చెప్పిన డైలాగ్ అన్నమాట తెలుగు లెస్స అనేది. సో అదొక రీజన్. రెండో ఒకటి రీజనబుల్గా మాట్లాడడం కావచ్చు, ఏదైనా చేయడం కావచ్చు, అది balayya బాబుకే సాధ్యమైనది. సో ఇలాగా అక్కడ ఓజీకి ఎదుర్కొన్న ఎటువంటి అపోజ్ కావచ్చు, బైకాట్ కావచ్చు, అఖండ టూకి ఏ పరిస్థితుల్లోనూ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ లేదనమాట. సో తెలుగు తర్వాత ఏదైనా బాగా ఆడే లాంగ్వేజ్ ఏదైనా ఉందంటే అది కన్నడ లాంగ్వేజ్లో. సో మనకి బెంగళూరులో కూడా చాలామంది తెలుగు ఆడియన్స్ అయితే ఉన్నారు. సో కన్నడలో భారీగా కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి అఖండ టూకి సంబంధించి. సో కన్నడ పరిస్థితి ఏంటంటే చాలా మంచిగా అయితే ఉందన్నమాట. సో అఖండ టూకి మంచి బజ్ క్రియేట్ అయింది. ఆ తర్వాత హిందీ. సో హిందీ బెల్ట్ అనేది చాలా ముఖ్యము. హిందీ బెల్ట్లో కానీ కలెక్షన్స్ వస్తే భారీ స్థాయిలో కలెక్షన్స్ అయితే వస్తాయి. సో హిందీ బెల్ట్లో కూడా మనకు అఖండకు సంబంధించిన ఎటువంటి బజ్ క్రియేట్ అవ్వాలో అటువంటి బజ్ అయితే క్రియేట్ అయింది. ఆ తర్వాత మౌత్ టాక్ మీద డిపెండ్ అయితే అవుతుంది అనమాట. సో ప్రస్తుతానికి కానీ చూసినట్లయితే తెలుగులో మనకి ఎన్ని స్క్రీన్స్ అయితే పడతాయో అలాగే హిందీలో కూడా మ్యాక్సిమం అన్ని స్క్రీన్స్కి అయితే ట్రై అయితే చేస్తున్నారనమాట. సో జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా కానీ చూసినట్లయితే మనం సో మనకి నార్త్ అమెరికాలో కానీ చూసినట్లయితే ప్రస్తుతానికే నలభై ప్లస్ స్క్రీన్లలో అఖండ టూ యొక్క టికెట్స్ అయితే రిలీజ్ చేశారు హిందీ వర్షన్కి. సో నార్త్ అమెరికాలోనే ఆ రేంజ్లో రిలీజ్ చేస్తున్నారంటే ఇక మన ఇండియాలో హిందీలో చాలా వరకు మనకైతే స్క్రీన్స్ అయితే పడబోతున్నాయి అన్నమాట. సో కాబట్టి మనకి నార్త్ సైడు కూడా గట్టిగా ప్లాన్ చేసి థియేటర్స్ని అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. అలాగే ప్రమోషన్స్ కూడా ఆఫ్లైన్ ప్రమోషన్స్ చాలా గట్టిగా చేస్తున్నారు. సో కన్నడ, హిందీ ఈ రెండు లాంగ్వేజెస్లో ఢోకా లేకుండా కలెక్షన్స్ రావడానికి టీం చేయాల్సిన పని మొత్తం అయితే చేసింది. సో ఇంకా చేస్తుందన్నమాట. అలాగే మనకి హిందీలో కూడా డివోషనల్ బజ్ ఎక్కువగా క్రియేట్ అయింది. అఖండ వన్ని వాళ్ళు మంచిగా ఆదరించారనమాట జియో హాట్స్టార్లో, అలాగే యూట్యూబ్లో కూడా డబ్ అయిపోయిన తర్వాత కూడా. సో హిందీలో కూడా కంప్లీట్గా అఖండ అయితే డబ్ అయింది. సో అక్కడ మంచి ఆదరణ పొందింది. అలాగే ఇక్కడ ఏవైతే డివోషనల్ టచ్ అయితే ఉంటుందో అది వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది కాబట్టి హిందీలో కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఇక మిగిలిన టూ లాంగ్వేజెస్ కానీ చూసినట్లయితే తమిళ్, మలయాళం అనమాట. ఈ టూ లాంగ్వేజెస్ల వరకు మటుకు మనకి ఎంత పెద్ద సినిమా అయినా భారీ కలెక్షన్స్ అయితే ఎక్కువగా అయితే రావు. ఎందుకంటే తమిళియన్స్ మ్యాక్సిమం వచ్చేసి వాళ్ళ లాంగ్వేజ్ తప్ప మిగతా ఇతర లాంగ్వేజ్ని అయితే దగ్గరికి తీసుకోరనమాట. అండ్ అలాగే మలయాళం వచ్చేసి వాళ్ళు కూడా అంతేను, కాకపోతే అక్కడ కమర్షియల్గా అలాగే వేరే ఎలిమెంట్స్ ఉండాలన్నమాట వాళ్ళకి. సో అలాంటి సినిమాలు మా మంచిగా అయితే ఆడతాయి అన్నమాట. సో ఇక నెక్స్ట్ కానీ చూసినట్లయితే తమిళ్, మలయాళం ఇక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే మంచి పెద్ద సిటీస్లో, మెట్రో సిటీస్లో, అలాగే మనకి డిస్ట్రిక్ట్స్లో అన్నిట్లో అయితే పెద్ద సిటీస్లో అన్నిట్లో అయితే ఇక్కడ కూడా షోస్ అయితే పడబోతున్నాయి అనమాట. తమిళనాడులో కూడా చాలా వరకు మన తెలుగు ఆడియన్స్ అయితే ఉన్నారు. అలాగే ముందు నుంచి తెలుగు ఇండస్ట్రీ అక్కడే ఉండింది కాబట్టి అక్కడ నుండి కూడా చాలా వరకు మంచిగా మనకైతే మౌత్ టాక్ అయితే రాబోతుందన్నమాట. సో ఇలాగా తమిళనాడు అలాగే మలయాళం, మలయాళంలో అయితే కొంచెం కొద్ది స్థాయి తక్కువ మాత్రమే అయితే ఉంది. సో కన్నడ అలాగే హిందీతో పోల్చుకుంటే ఈ రెండు లాంగ్వేజెస్లో కొంచెం తక్కువగా ఉంది, మోడరేట్గా ఉంది. అంతకు మించి ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. సో నాలుగు లాంగ్వేజెస్లో కూడా భారీగా మన సినిమా అయితే కలెక్షన్స్ అయితే తేబోతుంది. ప్రతి లాంగ్వేజ్ నుంచి at least five crores plus గ్రాస్ను అయితే తేబోతుంది. అంటే తమిళ కావచ్చు, మలయాళం కావచ్చు, ఇవి ఫస్ట్ వీకెండ్కే ఫైవ్ క్రోర్స్ ప్లస్ గ్రాస్ అయితే రాబోతున్నాయి. ఇంకా హిందీ అనేది, కన్నడ అనేది మీ ఊహకి కూడా అందనటువంటి కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇలాగ akhanda 2 పరిస్థితి అయితే ఇతర భాషల్లో అయితే ఉంది. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.